హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఈరోజు బెండ విత్తనాలు వేస్తున్నామండి. గ్రీన్ బెండ మనం బయట దొరుకుతాయి కదా, బజార్లో దొరికేవన్నమాట, రైతు బజార్లో ఉంటాయి కదా ఆ బెండ అన్నమాట. నా దగ్గర ఉన్నాయి. ఈ బెండ కాదండి, రెడ్ బెండ, అలాగే వైట్ వైట్గా గ్రీన్ గ్రీన్గా ఉంటుంది ఆ బెండ వేరే, లావుగా ఉంటాయి అన్నమాట. ఇది నాటు బెండ. ఇది ఈ బెండ విత్తనాలు వేస్తున్నానండి, మన మిద్దె తోటలో లేవు కదా. అలాగే నాటు కొత్తిమీర కూడా వేస్తున్నాను, హైబ్రిడ్ కాదు, చాలా స్మెల్ వస్తుందండి విత్తనాలే. ఇది ఈరోజు కొత్తిమీర అలాగే బెండ విత్తనాలు వేద్దామండి. 50 రూపాయల టబ్బులో. ఇది కొంచెం లోతుగా ఉంది. బెండ విత్తనాలకి ఇలాంటివి తీసుకోవాలండి. 50 రూపాయలే కానీ లోతుది అనమాట. ఇది 50 రూపాయల టబ్బు, ఆకుకూరలకి ఇది సరిపోద్దండి. ఈ మట్టి మిశ్రమం ఎలా కలిపానంటే ఇసుక అండి, ఇసుక, ఎరువు, మట్టి, అలాగే మనం వేపపిండి, ఇంకెంతే, ఈ నాలుగు కలిపాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. ఫస్ట్ నాటు కొత్తిమీర బద్దలు చేసే అమ్ముతున్నారండి ప్యాకెట్లో. బద్దలు మనం చేసుకోక్కర్లేదు, చాలా బాగున్నాయి విత్తనాలు మాత్రం. వేసినట్టే మొలుస్తున్నాయండి. ఇప్పుడు వేద్దాం. ఎలా వేయాలంటే, ఇప్పుడు మట్టి ఉంది కదండి, లేయరు లేయరు మనం మట్టి పైన కప్పాలి కదా విత్తనాలు వేసాక, అందుకని కొంచెం మట్టి తీస్తున్నాను పైన కప్పుతాకి. ఇందులోదే ఒక లేయరు కప్పాలన్నమాట మట్టి, అప్పుడే మనకి బాగా మొలుస్తాయి అన్నమాట కొత్తిమీర. అందువల్ల ఇందులో కొంచెం మట్టి తీస్తున్నాను. బాగా లోతు కూడా వేయకూడదండి, ఎక్కువ మట్టి కప్పకూడదు, చాలండి. ఇదిగోండి, ఇలాగ లూజుగా ఉండాలి మన మట్టి మిశ్రమం. ఎంత బాగుందో చూసారా, పొడి పొడిగా ఇలా ఉండాలి, జిగురుగా బంకగా ఉండకూడదండి. ఇలాగ మన టీ పొడిలాగా ఉండాలి. అప్పుడే మనకి బాగా కొత్తిమీర కానీ ఏ ఆకుకూర అయినా బాగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి కొత్తిమీర విత్తనాలు. ఓకే చెయ్యి కదా, నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి. ఇదిగోండి బద్ద చేసే మనకి అమ్ముతున్నారు ఇలాగ ప్యాకెట్లో. చూసారు ఎంత బాగున్నాయో. ఈ విత్తనాలు తీస్తేనే చాలా స్మెల్ వస్తుందండి. నాటు కొత్తిమీర బాగా మంచి స్మెల్ వస్తుంది. చూసారా, ఇలాగ దూర దూరంగా కాకపోయినా దగ్గరికి వేసినా మనకి ఒత్తుగా మొలుస్తుందండి. ఎక్కువ ఉండట్లేదు ప్యాకెట్లో, సరిపోతాయి మనకి. ఇవన్నీ మొలిస్తే చాలా కొత్తిమీర అయితే వస్తుందండి. ఇలాగే వేసాం కదండి కొత్తిమీర. ఇప్పుడు ఈ మట్టి ఉంది కదండి, మనం ఇందులోదే తీసాం కదా, ఆ మట్టి ఇలాగ పైన జల్లాలి ఇలాగ.
పైన చల్లితే మన విత్తనాలు పిట్టలు గట్ట తినకుండా, మన పక్షులు ఉంటాయి కదండి, తినేస్తాయి. అయినా కానీ మట్టి కప్పాలి, ప్రతి విత్తనానికి మట్టి కప్పాలి. అలా కూడా ఈ పక్షులు కూడా తింటాయి. ఇలా కప్పేస్తే మనకు విత్తనాలు వేసినట్టు తెలియదు. కప్పితేనే మనకు తొందరగా లోతుగా మొలుస్తుంది అన్నమాట. పై పైన జల్లేస్తండి. వేసాం కదండి, చూసారా, ఇలా వేసేసాం, మట్టి వేసేసాం పైన. ఇప్పుడు బెండ విత్తనాలు వేసి ఒకేసారి రెండిట్లకి వాటరింగ్ చేస్తాను. ఇప్పుడు బెండ విత్తనాలు వేద్దామండి. గ్రీన్ బెండ లేవండి, అవే ఉన్నాయి, అందువల్ల గ్రీన్ బెండ తీసుకున్నాను. రెడ్ బెండ అవి బాగానే ఉన్నాయి కర్రీకి ఫ్రైకి, కానీ మనకి గ్రీన్ బెండ కూడా ఉండాలి కదా. ఇలాగా కన్నం చేసి నేను ఇది మళ్ళీ మొక్క మొలిసిన తర్వాత ఒక ఇంత ఎత్తు అవ్వకండి మనం గ్రో బ్యాగులో వేస్తాను పీకేసి, అందువల్ల నేను దగ్గర దగ్గరగా వేస్తున్నాను. ఇలాగే వేసుకుంటండి మనం ఒకేసారి డైరెక్ట్ విత్తనాలు కూడా వేయచ్చు, కానీ లోతుగా మొలవదన్నమాట. మొక్క వేసుకుంటే మనం లోతుగా వేసుకుంటే పడిపోద్ది మొక్క, పొడవు ఎదుగుతాయి కదండి బెండ. అందువల్ల మనం ఇలా దగ్గర దగ్గరగా రెండేసి వేస్తానండి ఒక్కొక్క కన్నంలో. రెండేసి వేస్తే మనకి ఒకటి మొలవపోయినా ఒకటి మొలుస్తుంది, రెండు మొలిసినా పర్వాలేదు. తీసి మనం గ్రో బ్యాగ్లో మట్టి నింపేసి పాత మొక్కలు తీసేసండి. మళ్ళీ మట్టి మిశ్రమం కలుపుకొని 4 పడ్డాయండి ఒకే దిక్కున, 2 తీసేస్తాను. జలుబు చేసిందండి, గొంతు బాగాలేదు. ఇగోండి ఇలాగా రెండేసి వెయ్యాలి ఒక్కొక్క కన్నంలో.
ఇలా వేసాం కదండి. ఇప్పుడు మట్టి ఇలా చదిరేయాలండి. చదిరేస్తే మనకి మొలుస్తాయి అన్నమాట. ఇప్పుడు రెండిట్లకి కలిపి వాటరింగ్ చేస్తాను. ఇలా వేసేసాం కదండి బెండ విత్తనాలు. మనం ఈజీగా ఇలాగ నారులాగా పోసుకోవచ్చు, నారు వేసుకోవచ్చు, ఇలాగ డైరెక్ట్గా విత్తనాలు కూడా వేసేయచ్చండి. ఇది కొత్తిమీరకి వాటరింగ్ చేస్తున్నాను. ఇలా జిమ్మితే చాలండి. కొత్తిమీర మాత్రం ఈ విత్తనాలు బాగుంటున్నాయండి. మనం నాటు కొత్తిమీర బద్ద చేసే వస్తున్నాయి, మనం బద్ద చేసుకోక్కర్లేదు. మనం చేస్తే కొంచెం నలిగిపోయినట్టు ఉంటాయి, కానీ ఈ బద్ద మాత్రం రెండు బద్దల్లాగా బాగున్నాయి. వేసినవన్నీ మొలుతున్నాయి. నాటు కొత్తిమీర అన్నమాట. చాలా స్మెల్ వస్తుందండి. వేసాం కదండి, దీనికి చేద్దాం వాటరింగ్ బెండ విత్తనాలకి. ఇలాగా చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా మొలుస్తాయి అన్నమాట. వేసినట్టు వేసిన తర్వాత విత్తనాలు వేసాక వాటరింగ్ చేయాలండి. ఈ షేడ్లో పెట్టేస్తాను. మన టేబుల్ ఉంది కదా, హార్వెస్ట్ టేబుల్, దాని కింద పెట్టేస్తానండి. పెట్టేస్తే మనకి మొలకలు వచ్చాక బయట పెట్టుకోవచ్చు. వాటర్ రోజు చేయక్కర్లేదండి, కొంచెం పొడిగా అవుతే మట్టి అప్పుడు చేయాలి. ఇదిగోండి, మిగతా నీళ్ళు దీంట్లో పోసేస్తున్నాను. ఇదిగోండి, చూసారు కదండి, మనం కొత్తిమీర అలాగే బెండ విత్తనాలు, ఇవి బెండ, ఈ కొత్తిమీర చూసారా, నాటు కొత్తిమీర ఎంత బాగుందో. ఈ ప్యాకెట్లు చూస్తేనే చాలా బాగుంది. స్మెల్ కూడా అలాగే వస్తున్నాయండి విత్తనాలు. చూసారా, బెండ విత్తనాలు ఇలా కాస్తాయి అన్నమాట గ్రీన్గా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.